బులెటిన్ అప్డేట్ చూస్తున్నట్టయితే అనకాపల్లి జిల్లా రాంబిల్లి బీసీటీ పాఠశాలలో అదృశ్యమైనటువంటి ఆరుగురు విద్యార్థుల ఆచూకీ లభ్యమైంది. నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకు పదవ తరగతి చదువుతున్నటువంటి ఆరుగురు విద్యార్థులు అదృశ్యమయ్యారు. ఇక రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తులో భాగంగా అనకాపల్లి రైల్వే స్టేషన్ సీసీటీవీ ఫోటేజ్ను కూడా పరిశీలించి విద్యార్థులకు గుర్తించారు. ప్రస్తుతం విద్యార్థులు ఉన్నటువంటి చోటుకు పోలీసులు వెళ్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, చెప్పండి, విద్యార్థుల ఆచూకీ లభ్యమైనట్టుగా తెలుస్తుంది, ఏమంటున్నారు పోలీసులు, ఏమంటున్నారు తల్లిదండ్రులు, ఏమంటున్నారు?
రైట్ సాయిరామ్, చూసుకుంటే నిన్న మధ్యాహ్నం ఒంటి గంటన్నర ప్రాంతంలో అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి యలమంచిలి నియోజకవర్గం రాంబిల్లి పరిధిలో ఉన్నటువంటి భాగవతుల ఆ చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ చారిటబుల్ ట్రస్ట్ నుంచి పదవ తరగతి చదువుతున్నటువంటి ఆరుగురు విద్యార్థులు అయితే నిన్న మధ్యాహ్నం ఆకస్మికంగా అదృశ్యమైనటువంటి పరిస్థితి కనిపించింది. నేపథ్యంలో ఇటు కుటుంబ సభ్యులు, అటు ఆ పాఠశాలకు సంబంధించినటువంటి ఏదైతే భాగవతులకు సంబంధించినటువంటి చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో ట్రస్ట్ కు సంబంధించినటువంటి ఆ ప్రిన్సిపాల్ కూడా పూర్తిగా కూడా సత్పరమైనటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా వారంతా కూడా ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి కనిపించింది. నేపథ్యంలోనే రాంబిల్లి పోలీస్ స్టేషన్ లో నిన్న సాయంత్రం అయితే పాఠశాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన తర్వాత ఆయన ఫిర్యాదు మేరకు పోలీసులు వేగవంతంగా కూడా దర్యాప్తు చేసినటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా మూడు బృందాలుగా కూడా ఏర్పడి పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. దర్యాప్తు కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలోనూ పూర్తిగా కూడా పోలీసులు అయితే అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో ఆ రైల్వే స్టేషన్ వద్ద విద్యార్థులకు సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ అయితే నిశ్చితంగా పరిశీలించారు. అయితే వీరు వీరు ఏదైనా రైల్వే ట్రైన్ ద్వారా ఎక్కడికైనా వెళ్లారన్న దానిపై పూర్తిగా కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత అలాగే ఈ రోజు ఉదయాన్నే కూడా ఏదైతే రాత్రి పది గంటల వరకు కూడా గాలింపు చర్యలు చేపట్టినప్పటికీ ఎవరు ఆచూకీ కూడా లభ్యం కాలేదు. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా పూర్తిగా పదవ తరగతి విద్యార్థులకు సంబంధించి కూడా గాలింపు చర్యలు అయితే ముమ్మరం చేశారు. ముమ్మరం చేసినటువంటి నేపథ్యంలో అనకాపల్లికి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో ఆరుగురు విద్యార్థులు కూడా ఉన్నట్లు కూడా పోలీసులు అయితే గుర్తించారు. పోలీసులు గుర్తించిన తర్వాత ఆ ప్రాంతానికి వెళ్లి వారు ఆరుగురిని కూడా వీరైతే అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో ఇటు కుటుంబ సభ్యుల ఆందోళన అంతా కూడా ఒక్కసారిగా కూడా ఎగిరిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఆ ఇరవై నాలుగు గంటల పాటు కూడా కొనసాగినటువంటి ఉత్కంఠ ఏదైతే ఉందో ఆ ఉత్కంఠకి అయితే తెరపడిందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే భాగవతుల పాఠశాలలో చాలా చక్కనైనటువంటి విద్యను అయితే అభ్యసిస్తుంటారు. ముఖ్యంగా చూసుకుంటే ఒకవైపు విద్యతో పాటు మరోవైపు అక్కడ ఉన్నటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆ వ్యాపార వ్యవసాయం ఏ విధంగా చేయాలనే దానిపైన కూడా నేర్పిస్తా ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఆ పాఠశాలలో చదువుతున్నటువంటి ఆరుగురు విద్యార్థులు కూడా మిస్ అయినటువంటి దృశ్యం అయితే నేను సాయంత్రం పూర్తిగా కూడా కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఆ విద్యార్థులు గల్లంతైన తర్వాత ఏదైతే అక్కడి నుంచి అదృశ్యమైన తర్వాత పూర్తిగా కూడా కళాశాల ప్రిన్సిపాల్ వెంట వెంటనే తీరుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపించింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ ఆరుగురు విద్యార్థులు కూడా వేరు వేరు ప్రాంతాలకు చెందిన వారుగా తెలుస్తుంది. ఒకరు విశాఖ చెందిన వారు కాక మరి కొంతమంది ఆ పక్కనే ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన వారుగా తెలుస్తుంది. వీరంతా కూడా అక్కడే ఉండి విద్యను అభ్యసిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ రోజు వారి ఆచూకీ లభ్యం కావడంతో పోలీసులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. కొద్దిసేపట్లోనే వారి తల్లిదండ్రులకి విద్యార్థులను అప్పగించేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. Sairam.
Right, thank you Chandrasekhar.